శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు కిందటి ఎపిసోడ్లో అన్నీ కావాల్సిన ఏంటో చెప్పాను. ఎవరు సుఖశాంతులతో జీవితం గడపగలుగుతారని విశ్వాసం ఇక్కడ ఆపుతున్నా అని చెప్పేసి చెప్పాను అనమాట. మనం భగవద్ధ్యానం చేయాలని చెప్పేసి అక్కడతో ఆపేశాను. ఇంక ఇప్పుడు కంటిన్యూషన్లో అసలైన విషయం వచన శ్రీ స్కాంద మహాపురాణంలోకి ప్రవేశిద్దాం. దీంట్లో మహేశ్వర ఖండంలో కేదార ఖండము, మహేశ్వర కౌమారికా ఖండము, తర్వాత వైష్ణవ ఖండము, అంటే దాంట్లో వెంకటాచల మహత్యం, పురుషోత్తమ అది క్షేత్ర మహత్యం తర్వాత వస్తాయన్నమాట. ముందర మహేశ్వర ఖండంలో కేదార ఖండం గురించి చెప్పుకుంటాం. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. వచన శ్రీ స్కాంద మహాపురాణం కేదారఖండం. ఈ వేదవ్యాసకృత శ్రీ స్కాంద పురాణం కొన్ని ముఖ్యాంశాలను రాద్దామన్న సంకల్పంతో ప్రయత్నిస్తూ ఉన్నాను. దీనికి ఆ పరమేశ్వర అనుగ్రహం కావాలని కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. శ్రీ వేదవ్యాస మహర్షి కృత శ్రీ స్కాంద మహాపురాణం రెండు భాగాలుగా వచనం విక్టరీ సంస్థ వారు శ్రీ ఆవంచి సత్యనారాయణ గారి అనుసరణ, ఇమ్మడిశెట్టి అక్కేశ్వరరావు గారి చారిటబుల్ ట్రస్ట్ వారిచే ప్రచురితమైన భాగాలు 26 డిసెంబర్ 2013లో అమలాపురంలో కొన్నాను. అందులో ఒక విషయాలు ఒకసారి చదివినా కొన్ని మనసుకు పట్టాయి. కానీ అప్పట్లో నాకు రాద్దామన్న తలంపు లేదు. దేనికైనా సమయం దైవానుగ్రహం కలిసి వస్తేనే ఆ పని జరుగుతుంది కదా. ఇంతకాలానికి ఆ భగవంతుని కృపతో ప్రారంభించాను. ఇందులో చాలా విషయాలు ప్రస్తావింపబడ్డాయి. అయితే వయస్సు మళ్ళిన వారికి అసలు స్కాంద మహాపురాణంలో ఏముంది అన్న సందేహం తీరే విధంగా రూపొందించాలన్నదే నా ధ్యేయం. కాలానుగుణంగా వస్తున్న మార్పులు చూస్తుంటే ఇలాంటి పుస్తకాలు ఎవరైనా చదువుతారా అన్న సందేహం ప్రతి వ్యక్తికి కలిగేదే. అందుకోసం ఈ మహాపురాణంలో ప్రస్తావించిన కొన్ని మహిమాన్విత అంశాలను ఇక్కడ పొందుపరుస్తూ తక్కువ సమయంలో విషయగ్రహణ గ్రహణం జరిగి మరలా మరలా చదవాలని, తర్వాత మూలగ్రంథం చదవాలన్న కోరిక ఆ భగవంతుని ప్రేరణతో జరగాలన్నదే నా ఆశయం. అందుచేత ఆ విధంగా ముందుకు సాగుదామా? ఇంకా ఆలస్యం దేనికి? శ్రీ స్కాంద మహాపురాణ ప్రథమ భాగంలో మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కేదారఖండం, ధర్మారణ్య ఖండం, ముహూర్తుల ఖండం చెప్పబడ్డాయి. ముందుగా శ్రీ స్కంద మహాపురాణం విశేషాల గురించి తెలుసుకుందాం. మహేశ్వర ధర్మములు తెలుపుటకై షణ్ముఖుని అంటే స్కందుని చేత 81,000 శ్లోకములు గల పురాణము స్కాందమని చెప్పబడింది. ఈ పురాణం ప్రతిపదా పదమునందును 84,000 అనుకుంటాను, 81,000 రాశారు. సరే, ప్రింటింగ్ తప్పు, 81,000 కరెక్టే. శ్లోకంలో పురాణం, ఈ పురాణం ప్రతిపాదనను సాక్షాత్తు మహేశ్వరుడే గలడు. 81,000 శ్లోకములు గల ఈ పురాణం చదివిన వారికి విన్న వారికి సర్వపాపములు తొలగును, శివుని చేరగలగను. శివపురాణమునందు ఈ పురాణమునకు స్కందుడు శ్రోత అని, సాక్షాత్ మహేశ్వరుడి వక్త అని చెప్పబడింది. స్కాంద పురాణాల్లో 6 సంహితలు ఉన్నాయని తెలుపుతున్నది. స్కాంద పురాణాల దగ్గర సూత సంహితలు కూడా ఇవే సంహితలను తెలుపుతూ అందులోని శ్లోక సంఖ్య కూడా తెలిపింది. దాని ప్రకారం సనత్కుమార సంహిత 36,000, సూత సంహిత 6,000, శంకర సంహిత 30,000, వైష్ణవ సంహిత 5,000, బ్రహ్మ సంహిత 3,000, సౌర సంహిత 1,000, మొత్తం తగిలితే 81,000. ఆది శంకరాచార్యులు తమ భాష్యం రచనకు ముందు దీన్ని 3 సార్లు అధ్యయనం చేశారని ఒక ప్రచారం ఉన్నది. స్కంద పురాణం. స్కందము విస్తృతమైన పురాణం ఒకటి. ఈ భరతఖండమందలి నది, తీర్థ, క్షేత్ర, స్థల, జలావాసం అన్నింటినీ విస్తారంగా వర్ణించింది. ఇదిగాక ఉత్తమలోక ప్రాప్తికి, పుణ్యమోక్ష వ్యాప్తికి అనేక వ్రత ఉపవాస విధానములను ఈ పురాణం చెప్పుతున్నది. దేశమున అత్యంత ప్రముఖ ప్రచారం గల శ్రీ సత్యనారాయణ వ్రతం ఇందలి రేవాఖండమున కలదు. స్కాంద పురాణం అంటే ఏమిటి? స్కందుడు అంటే ఈశ్వరపుత్రుడు కుమారస్వామి. ఆయన పరమేశ్వర తేజస్సుతో జన్మించినవాడు. శివ విష్ణు సహస్రనామాలు రెండింటిలోనూ స్కంద అని నామం ఉంది. పరమాత్మ తాను స్కందుడని చెప్పుట చేతనే కుమారస్వామి అంటే స్కందుడు. భగవద్విభూతియే. స్కాంద పురాణంలో ప్రతిపాదిత విషయం మహేశ్వర తత్వమే. శివుని మహాత్మ్యాన్ని తెలిపే పురాణాలు 10 అని తెలుపుతున్నా వాటిలో స్కాంద పురాణం ప్రత్యేకత దానిదే. మహేశ్వర తేజ సంభూతుని కుమారస్వామి స్వయంగా మహేశ్వర తత్వం వివరించడం దీని ప్రత్యేకత. ఈ పురాణ ప్రామాణికతను నిరూపిస్తూ అనేక విషయాలు ఇందులో ప్రస్తావింపబడిన స్థలాభావం చేత, అలాగే పురాణంలో నాకు నచ్చిన అంశాలను క్లుప్తంగా వ్రాసుకుని చదువుకోవాలనే ఉద్దేశంతో వాటిని ఇక్కడ పొందుపరచటం లేదని సవినయంగా మనవి చేస్తున్నాను. పాఠకులు వాటిని తెలుసుకోవాలంటే మూల గ్రంథంలో చూడవచ్చు. 2 స్కాంద పురాణాలు. ప్రస్తుత కాలంలో స్కాంద పురాణం 2 రూపాల్లో కనిపిస్తున్నది. ఒకే పురాణానికి భిన్న కాలాల్లో జరిగిన 2 సంస్కరణలు అని పురాణ పండితుల అభిప్రాయం. అయితే 2 రూపాల్లో ఉన్న స్కాంద పురాణ శ్లోక సంఖ్య ఒకటే, అవి 81,000 శ్లోకాలు. ఖండాత్మక రూప స్కాంద పురాణం. శ్రీనాథుడు తన కాశీఖండంలో సంహితాత్మక రూపాన్నే పేర్కొన్నాడు. అందులో 50 ఖండాలున్నాయని, కాశీఖండం ఆ 50 ఖండాల్లో ఒకటని తెలిపాడు. సంహితాత్మక స్కాంద పురాణంలో మొత్తం నారదీయ పురాణం ఖండాత్మక రూపాన్ని మహాపురాణంగా పరిగణిస్తున్నది. స్కాంద పురాణంలో 7 ఖండాలు, ఆ ఖండాల్లో ఉపఖండ భాగాలు ఇవి. 1 మహేశ్వర ఖండం, కేదార ఖండం 35 అధ్యాయాలు, కౌమారిక ఖండం 66 అధ్యాయాలు, అరుణాచల మహాత్మ్యం 13 పూర్వార్ధం, ఉత్తరార్ధం 24, వైష్ణవ ఖండం వెంకటాచల మహాత్మ్యం 40 అధ్యాయాలు, పురుషోత్తమ జగన్నాథ క్షేత్ర మహాత్మ్యం 60 అధ్యాయాలు, బదరికాశ్రమ మహాత్మ్యం 8, కార్తీకమాస మహాత్మ్యం 36, మార్గశీర్ష మహాత్మ్యం 17, భాగవత మహాత్మ్యం 4, వైశాఖ మాస మహాత్మ్యం 25 అధ్యాయులు, అయోధ్య మహాత్మ్యం 10, శ్రీ వాసుదేవ మహాత్మ్యం 32, 3 బ్రహ్మఖండం సేతు మహాత్మ్యం 52, ధర్మారణ్య మహాత్మ్యం 40, చాతుర్మాస మహాత్మ్యం 32, బ్రహ్మోత్తరఖండం 22 అధ్యాయాలు ఉన్నాయి.
నాలుగవది కాశీఖండం పూర్వార్ధం 50, ఉత్తరార్ధం 50 ఖండాలు, 50 అధ్యాయాలు. అవంతిఖండం చతుర్శీతిలింగ మహాత్మ్యం 84 అధ్యాయాలు, రేవాఖండం 23 అధ్యాయాలు, సాగరఖండం 279 అధ్యాయాలు, ప్రభాసఖండం ప్రభాస క్షేత్ర మహాత్మ్యం 365 అధ్యాయాలు, వస్త్రాపథ గిర్నారు క్షేత్ర మహాత్మ్యం 16, అద్భుత ఖండం 63, ద్వారకా మహాత్మ్యం 44 అధ్యాయాలతో ఉన్నాయి. సప్తఖండాత్మక స్కాందంలోని ఖండాలు అలాగే సంహితాత్మక స్కాందంలోని ఖండాలు మాత్రమే కాక ఇంకా కొన్ని ఖండాలు వివిధ ప్రదేశాల్లో ప్రత్యేక గ్రంథాలుగా లభ్యం అవుతున్నాయి. వాటిలో చెప్పిన ఖండాల పేర్లను చూడగా ప్రాచీన భారతదేశంలోని వివిధ ప్రదేశాల వృత్తాంతాలను, ఆయా ప్రదేశాలలో గల క్షేత్రాల గురించి తెలుసుకొనవచ్చును. ఈ క్షేత్ర మహాత్మ్యాలలో ఎక్కువ భాగం స్కాంద పురాణంలోని భాగాలుగానే చెప్పబడుతున్నాయి. శ్రోతృ వక్త పరంపర. ఈ పురాణానికి వక్త సాక్షాత్తుగా మహేశ్వరుడే, శ్రోత స్కందుడు. కాబట్టి ఇది స్కాంద పురాణం అయింది. దీని అర్థం దీన్ని స్కంద పురాణం కూడా పిలుస్తారు. తెలుగు సాహిత్యంలో స్కాంద పురాణం గురించి మొదటిగా తెలిపింది, తెలుగులోను తెచ్చింది శ్రీనాథుడు, క్రీస్తు 1380 నుంచి 1450 దాకా. శ్రీనాథుడే తెలుగులోని స్కాంద పురాణ స్రవంతిని మరల్చిన తొలి కవి అని చెప్పవచ్చు. పురాణాలు మిశ్రమ సంహితాలు. అవి ఇలా చేయాలని శాసించకపోయినా సూటిగా హృదయాన్ని చేరుకునేటట్లుగా బోధ చేసేవి. తెలుగువారికి పురాణ ప్రీతి ఎక్కువ. పురాణ పఠన శ్రవణం వలన ఇహపర శ్రేయము కలుగునని ఇక విశ్వాసం. అందువలన ఇంత హెచ్చుగా పురాణ వాంగ్మయం తెలుగులో ఉద్భవించింది. వేద హరిశ్చంద్ర కథ సత్యహరిశ్చంద్ర కథ కాదు. మన ప్రాంతంలో ప్రచారంలో ఉన్న సత్యహరిశ్చంద్ర కథ స్కాంద పురాణం నుంచే తీసుకొనబడిందని భావించవచ్చును. ఆంధ్రదేశంలో ప్రతి క్షేత్రానికి క్షేత్ర మహాత్మ్య కథ ఉంటుంది. వీటిలో చాలా వరకు స్కాంద పురాణం నుంచి లేక బ్రహ్మాండ పురాణం నుంచి పుట్టినవి అయి ఉంటాయి. శ్రీనాథుని తర్వాత చాలామంది దీన్ని ఆంధ్రీకరించినట్లు తెలుస్తోంది. స్కాంద పురాణంలోని మూడవ ఖండమైన బ్రహ్మఖండంలోని మూడవ భాగమైన బ్రహ్మోత్తర ఖండం తెలుగు సాహిత్యాన్ని ప్రభావితం చేసినంతగా మరి ఏ పురాణం కానీ పురాణంలోని ఉపభాగం కానీ ప్రభావితం చేయలేదు. చాలా కాలం పాటు పాల్కురికి సోమనాథుడిని పాటించుకున్న పండితులే లేకపోతే ఇక మిగిలిన కవుల గురించి చెప్పవలసింది ఏముంది? ఈ బ్రహ్మోత్తర ఖండం ముఖ్యంగా శివారాధనకు సంబంధించినది. అందుచేత ఇది శైవులను, శివభక్తులను విశేషంగా ఆకర్షించింది. బ్రహ్మోత్తర ఖండాన్ని మొత్తంగా ఈ క్రింది విధంగా అనేక కవులు అనువాదం చేశారు.
చంపు కావ్యాలు, వచనం, ద్విపద, యక్షగానం మొదలైనవి. మనలో చాలామందికి తెలిసిన శ్రీ సత్యనారాయణ వ్రతం, కార్తీక పురాణ కథలు ఇందులోనివే. ఓం గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. వందే బృందావనాసీనం ఇందిరానంద మందిరం ఉపేంద్రం సాంద్రం కారుణ్యం పరానందం పరాత్పరం శ్రీకృష్ణ నమస్కారం. బ్రహ్మవిష్మయ సాఖ్యాస్యాం యస్యాంశాః లోకసాధకాః తమాదేవ దేవం చిద్రూపం విశుద్ధం పరమం భజే. ఆదిదేవుని భజించదను. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జయమును పేరు 18 పురాణాలకు మహాభారతంలో కూడా వర్తిస్తుంది. అందుచేత వ్యాస మహామునికి నమస్కరించి ఈ శ్రీ స్కాంద మహాపురాణం చెప్పవలను. పురాణ ప్రస్తావన, దక్ష వృత్తాంతము. వ్యాసుడు పలికెను. నైమిశారణ్యమునందు గల శౌనకాది మహాములను దర్శించు నిమిత్తము వ్యాస శిష్యుడు సూతుడు, అంటే అతని పేరు లోమశుడు, అక్కడికి ఏపించిన. అప్పుడు అచ్చటగల ఋషులు లోమశుని చూచి, ఓ మహాముని, ఈ లోకములో శివాఖ్యాన పరుడు అనగా శివుని కథ చెప్పగలవాడు నీవు తప్ప వేరెవ్వరు లేరు. శివుని మహిమను ధ్యాన అర్చన సహితముగా మాకు తెలియజేయము. శివ పూజ వలన కలుగు పుణ్యం లేవో అలాగే ఇతిహాస పురాణములు మరియు వేదముల అధ్యయనము శివుని ఎదుట జరుపువారికి లేదా జరిపించు వారికి ఏ ఫలము లభించునో కూడా సవిస్తరంగా తెలియజేయము అని అడగగా పుణ్యాత్ములైన ఆ మునుల మాటలను విని సూతుడు ఉత్తమమైన శివమహాత్మ్యం చేత తెలిపిన. అష్టాదశ పురాణంలో పరమశివుడు కీర్తించబడుతూ ఉన్నాడు. కావున శివమహాత్మ్యము తెలుపుట ఎవరి వలన సాధ్యం కాదు. ఏ జనులు శివాను రెండు అక్షరాల పేర్లు పలికెదరో వారు స్వర్గమును మోక్షము పొందెదరు. ఎల్లప్పుడూ శివుని భజించువారు ధన్యులు. మహాత్ములు సదాశివుడే గరళములు భక్షించెను. ధన్యులు మహాత్ములు సదాశివుడే గరళమును భక్షించెను. దక్షయజ్ఞమును నాశనం చేసెను, కాలును దహనం చేసెను, చంద్రుని ముక్తుని చేసెను అని చెప్పగా వారు సదాశివుడు విషయం ఎట్లు భక్షించెను, దక్షిణ యజ్ఞం ఎట్లు నాశనం చేసినో మాకు తెలుపు అనగా సూతుడు ఇట్లు పలికెను. ఓ విప్రులారా, పూర్వము పరమేశ్వరుడు బ్రహ్మ యొక్క మాట వల్ల దక్షుడు మహాత్ముడు శంకరునకు తన పుత్రికను దాక్షాయణిని ఇచ్చి వివాహం చేసింది. ఒకనాడు ఆ దక్షుడు నైమిశారణ్యమునకు వచ్చిన సందర్భంలో అతనిని సురాసులు స్తుతులచే నమస్కారములచే పూజింపబడెను. అతను కానీ అక్కడే ఉన్న శంకరుడు అది అభివాదం చేయకపోతే దక్షుడు రోషంతో రుద్రుని ఉద్దేశించి అనేక పరుషవాక్యములు పలుకగా శివుని వాహనమైన నంది దక్షుని శాపమును తప్పుపట్టి దక్షుని శపించాను. దక్షుడు రోషముతో నందిని కూడా శపించాను. అది విని నంది కూడా విప్రులను శపించాను. అప్పుడు నంది వాక్యమును విన్న మహాదేవుడు ఇట్లు పలికిన, నంది, బ్రాహ్మణుల పట్ల కోపించడం ఎప్పటికీ నీకు తగదు. వేదవాదములందు ఆసక్తి గల ఈ బ్రాహ్మణులే అన్నటికీ ఎప్పటికీ గురువులే. వేదం సాక్షాత్తుగా మంత్రమయము, పూర్తిగా సూక్తములు కలది. జీవులందరి మంచి వాక్కునందు ఆత్మ నెలకొని ఉన్నది. కనుక ఆత్మజ్ఞానము గల ఈ బ్రాహ్మణులు నిందింపబడవలసిన వారు కారు. ఓ గొప్ప బుద్ధి గలవాడా, జ్ఞానికము తత్వజ్ఞానంచే వెనుదిరిగి నీ మనసును నీ యందే ఉండనీయము. క్రోధము మొదలైన తీవ్రమైన వారిని విడిచివేయము. ఈ శివుని ప్రబోధముతో నంది వివేకమును పొంది పరమానందమున తేలియాడు. తర్వాత దక్షుడు రోషంతో ఋషులతో తన స్థానము చేరుకొను. కానీ తాను అక్కడ శివుని నిందించడంచే శాంతుడు కాలేకపోయాను. దక్షయజ్ఞమునకు సతీదేవి వచ్చుట, ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.